హాయ్ అండి, అందరికి నమస్కారం. మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూపిస్తున్నాను. యాక్చువల్గా లేట్ అయిందండి, ఎందుకంటే నేను నిమర్జనం కూడా చూపిద్దామని రెండు కలిపి ఒకే వీడియోలో పెట్టాను. పండగ అంటేనే మామిడాకులు అవన్నీ కూర్చుకుంటాం కదండి. అదంతా కూర్చుకున్నాకనే మేము వంటలు ఇవన్నీ చేసినాక వినాయకుడిని పెడతాం. ఎప్పుడైనా వంటలు మాకు 12 వరకు అయిపోతుంది, 12 వరకు. తర్వాత వినాయకుడిని స్నానాలు చేసి మళ్ళీ ఇల్లు ఊడ్చి తుడిచి గడపలు అవన్నీ కడిగినాకనే వినాయకుడిని పెడతాము. ఇలా మా గార్డెన్లో ఆకులన్నీ తీసుకొచ్చి ఇట్లా సింపుల్గా డెకరేషన్ చేసినాం ఆకులతో. ఇవైతే వినాయకునికి కిందనైతే తమలపాకులు, అవి మా పార్క్ మా గార్డెన్లో ఉండే, అయితే అవి తెంపుకొని వచ్చి ఇట్లా పువ్వులాగా పేర్చి బియ్యం వేసి దాని మీద పసుపు కుంకుమ వేసి వినాయకుడిని అలా పెడతాం. మా ఇంట్లో వినాయకుడిని మా మామయ్యనే పెడతాడు ఎప్పుడైనా. ఆ వినాయకుడిని ఆయన పెట్టి బొట్టు పెట్టి దీపం ముట్టించి జంజనం అంతా వేసినాకనే మిగతా ప్రాసెస్ అంతా ఏదైనా మా అత్తమ్మ స్టార్ట్ చేస్తుంది. దేవుని దగ్గర ఆకులు రకరకాల ఆకులు తీసుకొచ్చి పెడతాం కదండి, పలహారాలు, తర్వాత పూలు పళ్ళు అన్నీ పెట్టినాక హారతిచ్చి కొబ్బరికాయ కొడతాం. కొబ్బరికాయ కొట్టినాక మిగతా ప్రాసెస్ ఏదైనా స్టార్ట్ అవుతుంది. తర్వాత మా దాంట్లో మాత్రం ఇలా అడుగులు వేస్తాము, వినాయకుని అడుగులు, తర్వాత పూతగంధము డోర్కి ఇదంతా వేస్తాం. వినాయక చవితి రోజు చాలా టైం పడుతుందండి. ఇదంతా అయ్యేసరికి కనీసం 3 అవుతుంది. ఆ 3 అయినాకనే తింటాం మేము. ప్రతి వినాయకుని మా దాంట్లో అయితే వినాయకుడు అంటేనే బాగా టైం పడుతుంది. 3 అవుతుంది, 2 అవుతుంది ఒక్కొక్కసారి. చాలా ప్రాసెస్ ఉంటాయి వీటికి. వినాయక చవితి రోజు లాస్ట్ ఇలా అయింది మాకు వినాయక చవితి. మాకు ఆ రోజు తినేసరికి 4 అయిందండి. రకరకాల బెల్లన్నము, పాయసము, ఉండ్రాళ్ళు ఇవన్నీ ఆ రోజు పులిహోర, సాంబారు, ఒక కర్రీ, మిక్స్డ్ కర్రీ ఇవన్నీ చేసి వినాయకుని నైవేద్యంగా పెట్టి తర్వాత తింటాం. మాకైతే ఇలా జరిగింది. తర్వాత 3 రోజుల తర్వాత మేము నిమజ్జనం చేసుకున్నాము. నిమజ్జనం అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చండి. 3 రోజుల 5th day రోజు, 9th రోజు ఎప్పుడైనా చేసుకుంటాం. మేము మాత్రం నిమజ్జనం మాత్రం మా ఇంట్లోనే చేసుకుంటాము, బయటకు తీసుకెళ్ళము. చాలామంది పెద్ద వినాయకుడు గల్లీలో పెట్టుకుంటారు కదండి, అక్కడ పెడతారు. కానీ మా అత్తమ్మ మాత్రం మా ఇంట్లోనే నిమజ్జనం చేస్తుంది ఎప్పుడైనా. ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుంది. అయితే మా బాబు పుట్టిన నుండి మా బాబే ఎక్కువగా ఈ మధ్యలో తన నెత్తి మీద పెట్టుకొని వినాయకుడు నిమజ్జనం చేస్తా అంటాడు. ఇది మూడోసారి అండి వాడు తన మీద పెట్టుకొని నిమజ్జనం చేయడము. చాలా సంతోషంగా ఉంది మనకి అట్లా నిమజ్జనం చేయడం. ప్రొద్దున్న నుండి వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారని. అలా నిమజ్జనం చేయడానికి వానికి చాలా హ్యాపీగా అనిపించింది. అయితే నిమజ్జనం అనేది మాకు గార్డెన్లో ఉంటుందండి. అయితే గార్డెన్ ఉంటుంది, ఆ గార్డెన్ దగ్గరనే టబ్బు పెట్టి దాంట్లో వాటర్ పోసి నిమజ్జనం చేసుకుంటాము. ఇది మా గార్డెన్ ఏరియా.
ఆ గార్డెన్ ఏరియాలోకి ఇలా వెళ్ళి ఇలా నిమజ్జనం చేసుకుంటాము. ముందే రెడీగా టబ్బులో వాటర్ పెట్టి ఇట్లా రెడీగా ఉంచుకున్నాము. తర్వాత అందరం కలిసి ఇట్లా వినాయకుడిని పట్టుకొని నీళ్ళల్లో వేస్తాం. అయితే మా అత్తమ్మ జంజనం తీయడం మర్చిపోయింది. ఆ జంజనం తీయడానికి కూడా టైం పట్టింది. అన్ని ఆకులు ఉన్నాయి కదండి, ఆకుల్లో చిక్కుకుంది జంజనము. తర్వాత తీసి పక్కన ఉంచింది. తర్వాత వినాయకుడిని ఇలా ఇద్దరు పట్టుకొని మా బాబు, మా అత్తమ్మ, మామయ్య వీళ్ళందరూ పట్టుకొని నిమజ్జనం చేశారు నీళ్ళల్లోనే. తర్వాత నిమజ్జనం చేసినాక ఆ నీళ్ళని అందరం తల మీద వేసుకున్నాము. ఇది మా గార్డెన్ ఏరియా, ఒకసారి మీకు చూపిద్దామని ఆ వ్యూ చూపిస్తున్నాను. ఇది మా బాబు చిన్నోడు, ఫస్ట్ వీడియోలో కనిపించింది కదా వాడే అండి. ఆ రోజు లైట్గా మనకు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. నిమజ్జనం చేసాము, చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంట్లోకి వచ్చినాం. ఆల్రెడీ జంజరం తీసాం కదండి, ఆ జంజరం మా అత్తమ్మ దేవునికి బాగా మొక్కి మా బాబుకి వేసింది. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తుంది. ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నాడు. అవి వేసినాక ఫుల్ సంబరంగా బయటకు వచ్చిండు వాడైతే.